మష్రూమ్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వైట్ బటన్స్ మష్రూమ్స్ తీసుకుని నీట్గా వాష్ చేసుకుని హాఫ్గా అయితే కట్ చేసుకోవాలి. బౌల్లో వేసుకుని two spoons cornflour, two spoons rice flour వేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి తగినంత కారం, కొద్దిగా గరం మసాలా వేసుకుని కొంచెం పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగినంత వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అన్నది అసలు వేయకూడదు. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. వన్స్ ఆయిల్ హీట్ అయ్యాక ఇలాగా మనం మ్యారినేట్ చేసుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకోవాలి. చెయ్యి కాలుతుంది అని భయం ఉంటే కనుక వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా స్పూన్తో కూడా వేసుకోవచ్చు. మష్రూమ్స్కి నేను నా పిల్లలు పెద్ద ఫ్యాన్స్ అయితే కాదు. సో ఇలా mushroom pakodi కింద చేసుకుని తింటే బాగా అనిపించింది. mushroom ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పక్కన పచ్చి ఉల్లిపాయ నంచుకుని తినటం అయితే అసలు మర్చిపోకండి. స్కూల్ నుంచి డోర్ తీసుకుని రావటం రావటమే మా పిల్లలు అయితే ఏం కూర ఏం కూర అని అడుగుతూ ఉంటారు డైలీని. సో మా వాడైతే చూసి చికెన్ పకోడియా అని అడిగాడు mushroom ని.